నేను ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ సార్. నా పేరు ఓబుల్ రెడ్డి సార్, పాతాళపల్లి మా గ్రామ పంచాయతీ. మీతో నేను ఇది రెండో తూరు ఇంటరాక్ట్ అయినాను సార్. రెండు వేల ఒకటిలో ఇక్కడ తుఫాన్ వచ్చింది సార్. మన ఇక్కడ ఐబీ దగ్గర కూడా ఎలి ఎలిపెన్ వచ్చింది సార్. ఆ రోజు సడన్గా మీరు హెలికాప్టర్లో ఇక్కడ దిగారు సార్. ఆ రోజు ఇక్కడ నేను సర్పంచ్గా నేను మీ దగ్గరకు ఒక్కడిని వచ్చాను సార్. ఎవరు కూడా రాలేదు సార్. పోలీస్ ఆఫీసర్, కలెక్టర్స్ కానీ ఎవరు లేరు సార్. కేవలం ఒక డిఎస్పీ గారు ఉన్నారు, నన్ను పంపించారు మీ దగ్గర ఇంటరాక్ట్ చేయమని. అక్కడికి వెళ్ళి మీతో ఒక అర్ధగంట సేపు మాట్లాడాను సార్. ఆ రోజు నేను ఒక్కడినే ఉన్నాను సార్. అవతల పక్క ఏముందంటే రోడ్డు ఉంది సార్, గూడూరుకి వెళ్తుంది, నెల్లూరుకి వెళ్తుందని గుర్తు చేసుకోండి సార్ చెప్పాను సార్. ఆ విధంగా ఆ రోజు అడిగాను సార్. మా ప్రాంతం అంతా చాలా డ్యామేజ్ అయ్యింది సార్. ఒక సర్పంచ్గా నేను రిప్రజెంట్ చేశాను సార్. కెనాల్స్ అన్నీ డ్యామేజ్ జరిగినాయి సార్, ఇళ్లలేక నీళ్లు వచ్చినాయి సార్. అలాగే మీరు విరివిగా మంచి ఉదార స్వభావాలు మాకందరికీ ప్రజల్ని ఆదుకోండి సార్ అని చెప్పి ఆ రోజు నేను రిక్వెస్ట్ చేశాను సార్. ఆ ప్రకారంగా మీరు ప్రతి ఇంటికి పది కిలోలు కిరసనాయిలు కానీ, ఇరవై ఐదు కేజీలు రైస్ కానీ, పంటలు దెబ్బతిన్న వాళ్ళకి డబ్బులు కానీ, ఇళ్ళు దెబ్బతిన్న వాళ్ళకి డబ్బులు కానీ విరివిగా అందించి ఆదుకున్న ఉదార స్వభావం సార్ మీది. నేను చెప్తున్నాను సార్, ఆ రోజు నుంచి మీ నా మనసులో చిరస్థాయిగా మీరు నిలిచిపోయి ఉండారు సార్. ఈ రోజు కూడా అనుకోకుండా వచ్చారు సార్. నిన్న సాయంత్రం వరకు నాకు తెలియదు సార్ ఈ మన సీఎం గారు వస్తున్నారంటే ఇది రెండో తూరి ఆయనతో ఇంటరాక్ట్ కావాలనుకున్నాను సార్. ముఖ్యంగా ఈరోజు ప్రాజెక్టు గురించి చెప్తున్నాను సార్. నేను టూ టైమ్స్ నేను అనుభవించాను సార్. నేను ఒక రైతుని సార్. ఈ కెనాల్లో బొల్లినేని కృష్ణయ్య తొంభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కేవలం ఈ ప్రాజెక్టులో పద్దెనిమిది టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉన్నది సార్. ఆ నీరుని కేవలం డెల్టా ప్రాంత శాసనసభ్యులందరూ నెల్లూరుకి తీసుకెళ్లాలా, డెల్టా ప్రాంతానికి తీసుకువెళ్ళాలంటే మా నార్త్ వేర్ ఛానళ్లకు ఇచ్చే ప్రసక్తి లేదు, ఇది మా హక్కు అని చెప్పి డెల్టా ప్రాంత శాసనసభ్యులందరూ కోరుకుంటే అప్పుడు బొల్లినేని కృష్ణయ్య గారు ఆప్రాన్లో దీక్ష కూర్చున్నారు సార్. ఆ రోజు మీరు శాసనసభ్యులు సార్, నేను ఆ దీక్షలో ఉన్నాను సార్. ఆ రోజు మీరు మాట్లాడి మా ప్రాంత కెనాల్ కూడా నీళ్ళు ఇప్పించి మా ప్రాంత రైతాంగాన్ని ఆదుకొని పంటలు పండించిన ఘనత మీది సార్. అందుకనే ఈరోజు చెప్తున్నాను సార్, మళ్ళీ ఈ మధ్య కూడా అదే రామనాయుడు గారు కూడా ఇక్కడ మన డి డిస్ట్రిక్ట్ మీటింగ్లో జరిగింది sir, I A B meeting, irrigation advisory board మీటింగ్లో కూడా సార్ ఎంతో చెప్పారు. ఆడ కూడా నీళ్ల సమస్య వచ్చింది. కానీ ఎంతసేపు మా ప్రాంతానికి నీళ్ళు ఇచ్చే ఒక రైట్ ఏర్పరచాలి సార్. శాసనసభలో చట్టం చేయండి సార్. ఉత్తరపు పారుదల కాలువ కింద ఉన్న ఆయకట్టుకు మొత్తానికి స్థిరీకరించిన తర్వాతనే మిగతా ప్రాంతానికి తీసుకెళ్లేదాకా మీరు మాకు సహకరించి మా రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్.
అది ఇప్పుడు నేనేమంటానంటే మీరేంటంటే ఒకరినొకరు మనం కొట్టుకోవడానికి కాదు, నీళ్ళు అనేటివి చాలా సున్నితమైన విషయం. అందుకే నేను ముందు నాయకులు మారి కాకుండా నేను ఎక్కువ శ్రద్ధ పెడుతున్నా.
ఈరోజు ఈ జిల్లాలో కూడా చేపల చెరువులు వచ్చాయి. చేపల చెరువులు వచ్చిన తర్వాత నీరు ఇంకొంచెం ఎక్కువగా వాడుకోవడానికి, భూములకు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే లోకలైజేషన్ చేయమన్నాను. ఆ నోటిఫికేషన్ వస్తే నీళ్లు, మిగిలిన నీళ్లు కరువు ప్రాంతాలకు ఇచ్చుకునే అవకాశం వస్తుంది. అవన్నీ వర్కౌట్ చేస్తాం. అట్లా కాకుండా మీరు శాసనం చేయండి అంటే నువ్వు ఎట్టున్నావు అంటే నాకు ఓట్లు రాకుండా చేసే పరిస్థితిలో ఉన్నావు. అది కాదు కావాల్సింది, మీకు నీళ్లు కావాలి. ఇదే మాదిరిగా ఎన్టీ రామారావు గారు దూరదృష్టితో నీళ్లు ఇస్తానంటే అప్పుడు నాయకత్వం ఏం చెప్పారంటే మాకు అష్యూర్డ్ వాటర్ కావాలి అన్నారు. ఎన్టీఆర్ ఒకటే చెప్పాడు, నీకు నీళ్లు కావాలా నీళ్లు ఇస్తా, అంతేగాని చట్టాలు లేకపోతే లేనిపోనే మాట్లాడద్దని చెప్పారు. నాయకులు నాయకు మాట్లాడారు తప్ప నీళ్ళు ఇచ్చిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. అది వ్యత్యాసం వాళ్లకు మనకు. మీకు నీళ్లు కావాలని అడగండి, నేను మీతో ఉంటా. లేదు సార్ మీరు చట్టం చేయాలంటే ఇంకొక దగ్గర నుంచి నేను లేనిపోని సమస్యలు తెచ్చుకోవాలి. అందరికీ నీళ్లు వచ్చే మార్గం చూస్తున్నా, ఎవ్వరికి ఇబ్బంది రాకుండా నీళ్లు తెచ్చే మార్గం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే, పట్టిసీమ ఎంతమంది అపోజ్ చేసినా పట్టిసీమ పూర్తి చేశాం. వంద టీఎంసీ నీళ్లు శ్రీశైలంలో పొదుపు చేశాం. ఆ నీళ్లు మనకు వచ్చే పరిస్థితి వచ్చింది. నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి గోదావరి నీళ్లు తీసుకొస్తాం. అది తీసుకొస్తే నూట అరవై టీఎంసీ నీళ్లు పొదుపు చేసుకునే అవకాశం వస్తుంది. ఆ నీళ్లు అక్కడ పొదుపు చేస్తే ఆ నీళ్లు నేరుగా రాయలసీమలో పైన శ్రీశైలం మొత్తం రిజర్వాయర్లని ఫిలప్ చేసుకుంటూ మీ సోమశిల, కండలేరు, పూండి కూడా వెళ్ళిపోతుంది. ఇంకా నాకు ఒక ఆలోచన ఉంది. నాగార్జున సాగర్ దగ్గర నల్లమలై ఫారెస్ట్లో ఒక టన్నలు పెట్టి బనకచర్లకు నీళ్లు తీసుకుపోతే గేమ్ is over. ఎందుకంటే కొన్ని వేల టీఎంసీ నీళ్లు గోదావరిని సముద్రం లేకపోతున్నాయి. ఆ నీళ్లు కొద్దిగా తెచ్చుకోగలిగితే మనకు కరువు ఉండదు. అలాంటి వినూత్నమైన ఆలోచనలతో మీరు కూడా ముందుకు రండి, అన్నీ చేసుకుందాం.
నా పేరు సురేష్ కత్తి, పడమట ఖమ్మంపాడు, కత్తి లావణ్య సర్పంచ్ గ్రామం సార్. సార్ సోమశిల, కమ్మవారిపల్లి, కమ్మవారిపల్లి, పడమట ఖమ్మంపాడు మూడు గ్రామాల్లో దగ్గర దగ్గర ఇసుక పని గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన ప్రభుత్వ హయాంలో ఈ మూడు గ్రామాల నుంచి దగ్గర దగ్గర ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కుటుంబాలు ఇసుక యంత్రాలతో కాకుండా మనుషులు లేబర్న పెట్టి పనిచేయటం వల్ల ఉపాధి కలుగుతుంది సార్. ప్రతి కుటుంబం ఒక రాజులాగా బతుకుతున్నారు సార్. యంత్రాలలో యంత్రాలను పెట్టి ఇసుక లోడ్ చేయటం వల్ల జల వనరులు తగ్గిపోయి ఆ పంచాయతీలకు వచ్చే ఏట్లో నీళ్లు జల అందక పంచాయతీ తాగునీటి కూడా కొరత అవుతుంది సార్. దయవుంచి తమరిని నా ఒక్క విన్నపం ఏంటంటే ఈ ఎనిమిది వందల తొమ్మిది వందల కుటుంబాలు మూడు గ్రామాల మీద ఉపాధి కల్పించండి సార్. ఆ యంత్రాలను పెట్టి లోడ్ చేపించకుండా ప్రజలకు ఉపాధి కల్పిస్తే మీ జీ మా జీవితాలు మిమ్మల్ని గుర్తుండిపోయేలా ఉంటాయి సార్. ఆల్రెడీ మనం ఇది గతంలో చేస్తున్నాం సార్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. దయచేసి ఇది ఒక్క రిక్వెస్ట్ సార్, మీరు ఇంకొకసారి కావాలంటే డబుల్ ఎంక్వైరీ చేయించి.
మీరు నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తాను, వర్కౌట్ చేసి నాకేంటంటే రెండున్నాయి. ఒకటి, అక్కడ ఉండే వాళ్ళకు ఉపాధి రావాలి. కొంతమందికి మీరు మళ్ళా బ్లాక్ మార్కెట్ చేయడం, దందాలు చేయడం, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు. వినియోగదారుడికి కూడా అవసరమైన వాళ్ళకి ఇసుక అందుబాటులో ఉండాలి. రెండు కూడా బ్యాలెన్స్ చేయాలి. ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలో చేద్దాం. నేను కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, ఒకసారి చెక్ చేస్తారు. చెక్ చేసి ఇది చేస్తారు. మీరు కాగితాలు ఇవ్వాల్సిన అందరూ కాగితాలు ఇవ్వండి, అన్నీ నేను తీసుకుంటానికి వస్తాను. మీరు ముందుకు వచ్చి అన్నీ ఇవ్వండి. అన్నీ తీసుకొని నేను యాక్షన్ తీసుకుంటాను.